హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడైతే మామిడికాయతో చిత్రాన్నం చేయబోతున్నాము. ఫస్ట్ అయితే మామిడికాయ తొక్కంతా తీసేసుకొని ఇలా జోరుకోవాలన్నమాట. మామిడికాయ మొత్తాన్ని ఇలా సన్నగా జూరేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఫస్ట్ మామిడికాయని జూరేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని పోపు వేసుకుందాము. పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. పోపు కొంచెం వేగింది, శనక్కాయ విత్తనాలు వేసేసుకుందాము. శనక్కాయ విత్తనాలు వేయేలోపు పచ్చిమిర్చి అయితే మిక్సీ చేసేసుకుందాము. మిక్సీ చేసి ఎండుమిర్చి వేసేసుకోవాలి. ఫ్రెష్గా ఇప్పుడే తీసుకొని వచ్చామండి కరివేపాకు, వేసేసుకుందాము. కొన్ని కరివేపాకు కడిగేసరికి వాటర్ ఉండేసరికి ఇలా అయిపోయింది, చిట్పట్ చిట్పట్ అంటుంది. సో ఇప్పుడు కొంచెం పసుపు వేసేసుకుందాము. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని మిక్సీ చేసుకున్నాం కదా ఇందాక మిర్చి, మొత్తం ఇలా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక తురుము పెట్టుకున్నాం కదండి, సో దాన్ని ఇప్పుడు వేసుకుందాము. మామిడికాయ తురుము, నిమ్మకాయ పులుసు ప్లేస్లో మామిడి మా పచ్చి మామిడికాయ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి తప్పకుండా. మొత్తం వేగిపోయిందండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. అన్నంలో ఎలా నువ్వు ఇప్పుడే వేడివేడిగా అన్నం వండుకున్నాము. సో ఇప్పుడు అన్నాన్ని యాడ్ చేసుకుందాము. అన్నాన్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి.
మొత్తం ఇలా కలిపేసుకోవాలి. తెల్లన్నం లేకున్నా మొత్తం ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా జస్ట్ కొత్తిమీర గార్నిష్ లాగా చేసేసుకొని తినేసేయటమే. పుల్ల పుల్లగా బాగుంటుంది టేస్ట్. అంతే అండి, ఈజీగా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసుకోండి, కామెంట్ చేయండి తప్పకుండా. Thank you for watching.